Hello guys, welcome to our another vlog. చాలా రోజులు అయిపోయింది vlog చేసి. ఈరోజు అయితే మేము తిరుమలకి అయితే బయలుదేరుతున్నాం ఇంటి దగ్గర నుంచి. ఇక తిరుమలకు అంటే అక్కడ దర్శనం ఎంత టైం పడుతుంది ఏంటి, తిరుమలలో మీకు ఏమేమి చూపించాలి అన్నీ కూడా నేను మ్యాక్సిమం ట్రై చేస్తాను. లడ్లు ఎక్కడ తీసుకోవాలి అంటే కొత్తగా వెళ్ళే వాళ్ళు ఎక్కడ అంటే మేము బస్సులోనే వెళ్తాము, నడుచుకొని కాదు. బస్సులో వెళ్ళిన తర్వాత చాలామంది దర్శనానికి వెళ్ళడానికి కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు, ఎక్కడికి వెళ్ళాలి, ఎట్లా దర్శనానికి వెళ్ళాలి ఏంటి అనేది. నేను అంతా కూడా మీకు వన్ బై వన్ ఈ వీడియోలో చూపిస్తాను. తిరుమల దర్శనానికి బస్సులో వెళ్తే మనము తిరుమలలో దిగిన తర్వాత మనం గుండు చేయించుకోవాలంటే కూడా, అంటే తలనీలాలు ఇవ్వాలంటే కూడా ఎట్లా ఎక్కడికి వెళ్ళాలి, అక్కడి నుంచి మళ్ళీ కూడా దర్శనానికి వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి అని చెప్పేసి నాకు దర్శనం ఎన్ని గంటల్లో పూర్తవుతుందనే అప్డేట్స్ అన్ని కూడా మీకు ఈ వ్లాగ్లో ఉంటాయి. దయచేసి సపోర్ట్ చేయండి, ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం బయలుదేరదాం. మొబైల్లో లేసాము, బయలుదేరడానికి సిద్ధంగా ఉన్నాము. బయలుదేరి వెళ్ళేటప్పుడు మళ్ళీ కూడా మీకు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. వెళ్దాం పదండి. ఇక మేమైతే బయలుదేరుతున్నాము తిరుమలకి. ఇక బండిలోనే వెళ్ళి బండి హైవేలో పెట్టేసి అక్కడ నుంచి బస్సు ఎక్కాలి. ఇక బయలుదేరదాము, ఇప్పటికే లేట్ అయిపోయింది. 5:30కి వెళ్దాం అనుకున్నాము, 6:30 అయిపోతుంది. బయలుదేరేసి దేవుడి దర్శనం చేసుకుని మళ్ళీ వచ్చేయాలి. ఇక టికెట్స్ ఉన్నాయి, ఆ టికెట్స్ ద్వారా వెళ్ళాలనుకుంటున్నాము. దర్శనం టికెట్లు చూసుకొని వచ్చేద్దాము. అంటే ఈవినింగ్ లోపు అయిపోతుందని అనుకుంటున్నాము. ఈవినింగ్ లోపు అయిపోతే మళ్ళీ కూడా ఇంటికి వచ్చేయాలి. మాకు దగ్గరే నేరు 60 నుంచి 70 కిలోమీటర్స్ ఉంటుంది అంతే తిరుమల. మరి మీకు నేను అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను, వ్లాగ్లో కంటిన్యూషన్ ఉంటుంది, దయచేసి చూడండి. మంచి అంటే మీరు తిరుమలకు కొత్తగా వెళ్ళే వాళ్ళు అయినా కానీ, ఆల్రెడీ వెళ్ళినటువంటి వాళ్ళు కానీ, మనకు బస్సులో వెళ్తే ఎక్కడ దిగి ఎక్కడ దర్శనానికి వెళ్ళాలని చెప్పి చాలా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. అదంతా కూడా ఈ వీడియోలో నేను చూపిస్తాను వన్ బై వన్. వెళ్దాం పదండి, ఇక బయలుదేరదాం, ఇప్పటికే లేట్ అయిపోయింది. మనం బస్సు వెళ్ళి ఎక్కి మళ్ళీ చూపిస్తాను. ఇంటి దగ్గర నుంచి బయలుదేరేసి మేము బస్సులోకి అయితే వెళ్తా ఉన్నాం, బస్సులో అయితే వెళ్తా ఉన్నాము తిరుమలకి. ఇక నా బైక్లోనే వెళ్ళి క్రాస్ అంటే అక్కడ జంక్షన్లో బండి పెట్టేసి అక్కడ హైవేలోకి వెళ్ళి అక్కడ నుంచి బస్సు ఎక్కాము. బస్సులో అయితే వెళ్తూ ఉన్నాం చూడండి. నేను మా ఆవిడ ఇద్దరమే, పిల్లలు అయితే లేరు ఈరోజు. ఎందుకంటే పిల్లలకు స్కూల్ ఉంది, అందులోనూ పిల్లలకు ఈ దర్శనంలో లేట్ అవుతే కనుక వాళ్ళు ఇబ్బంది పడతారని చెప్పేసి వాళ్ళనైతే తీసుకెళ్ళలేదు. మరి ఇక తిరుపతికి అయితే రీచ్ అయిపోయాము. మొత్తానికైతే తిరుపతిలోకి అయితే ఎంట్రీ ఇచ్చేసాము. మేము 6:30కి ఎక్కాము బస్సు. ఇక తిరుపతిలో దిగేసిన తర్వాత మళ్ళీ కూడా వెంటనే టైం వేస్ట్ కాకుండా తిరుమల బస్సు అయితే ఎక్కేసాము. అలిపిరి బస్ స్టాండ్లో, అలిపిరిలోనే దిగాము మేము. అలిపిరి బస్ స్టాండ్లో అయితే మళ్ళీ తిరుమల బస్సు అయితే ఎక్కేసాము. ఇక ఇక్కడ చెక్ పాయింట్ వస్తుంది, అలిపిరి చెక్ పాయింట్. ఇక్కడ అంతా కూడా మనల్ని మరొకసారి చెక్ చేస్తారు. ఇది అలిపిరి చెక్ పాయింట్ మీరు చూస్తున్నారు కదా, ఇదన్నమాట. ఇక్కడ స్కాన్ చేసుకొని ఖచ్చితంగా వెళ్ళాల్సిందే. ఇది ఇది మనకు తిరుమల కొండ అనమాట. ఇది అలిపిరి చెక్ పాయింట్. ఇదంతా అలిపిరి చెక్ పాయింట్ ఇదంతా. ఇక్కడ నుంచి డైరెక్ట్ కొండపైకి అయితే బయలుదేరాలి. ఇక మా బస్సు అయితే అక్కడ ఉంది, ఇంకా రాలేదు. అక్కడ నుంచి బస్సు ఇంకా రాలేదు, రావాలి. అక్కడ నుంచి బస్సు వచ్చిందంటే కనుక మనం ఎక్కేయాలి. చెక్కింగ్ కోసం దిగాము ఇక్కడ అందరం కూడా. ఇక బస్సు అయితే వస్తూ ఉంది. బస్సు వస్తే మనం బస్సు ఎక్కడమే. ఆడొచ్చేది మా బస్సు ఎదురుగా వచ్చేది. దాంట్లో అయితే ఎక్కేయాలి. ఎక్కేస్తే కనుక మనకు ఒక పని అయిపోతుంది, ఇబ్బంది ఏం లేదు. ఇక మళ్ళీ కూడా మేము ఇక్కడ అలిపిరిలో చెక్ చేసుకున్న తర్వాత బస్సు అయితే ఎక్కేసాము. బస్సు అయితే ఇక బయలుదేరేసింది తిరుమలకి. ఇక మేము వెళ్తూ ఉన్నాము ఘాట్లో. చూడొచ్చు మీరు, బస్సు అయితే బయలుదేరేసింది. మళ్ళీ ఇక్కడ ఏమైందంటే బస్సు కొంచెం ఏదో సాంకేతిక లోపం, అంటే ఏదో ప్రాబ్లం అని చెప్పి ఆపారు. మళ్ళీ కూడా ఏం ప్రాబ్లం లేదని చెప్పేసి మళ్ళీ కూడా బస్సు అయితే బయలుదేరింది. ఇక బస్సు అయితే మనకు కొండపైకి అయితే వెళ్తూ ఉంది. చాలా అద్భుతంగా ఉంది బస్ జర్నీ కూడా. అంటే ఘాట్ రోడ్ కదా, మొత్తము కొండల్లో వెళ్తూ ఉంటే చూడండి ఎంత బాగుందో అసలు. ఈ క్లియర్గా అద్దం కనపడట్లేదు, అందువల్ల అయితే నేను క్లియర్గా మీకు చూపించలేకపోతున్నాను. చాలా ఫీల్గా ఉంది, ఎంత బాగుందంటే అంత బాగుందన్నమాట, చాలా బాగుంది. ఇప్పుడు కొండపైకి అయితే మన బస్సు అయితే బయలుదేరుతూ ఉంది. ఇక వెళ్తూ ఉన్నాము. మళ్ళీ తిరుమలలోకి వెళ్ళిన తర్వాత మీకు అక్కడ ఎలా ఉంటుంది ఏంటనేది చూపిస్తాను. వర్షం కూడా పడేటట్టుంది, మొత్తం కూడా మబ్బు వేసుకుని ముసురు వేసుకుని ఉంది. ఇదేనమాట బస్ స్టాండ్. బస్సులో వచ్చామంటే మనకు ఇక్కడ ఆపేస్తారు, ఇక్కడ ఆపేస్తారనమాట బస్సులో వచ్చామంటే. ఇది బస్ స్టాండ్. ఇది బస్సులో ఇక్కడ దిగితే మనకు ఇట్లా ముందుకెళ్ళి అటైనా వెళ్ళొచ్చు, లేకపోతే ఇట్లయినా వెళ్ళొచ్చు అనమాట. ఇదే దారి. ఇది ఇంత బస్ స్టాండ్, ఇక్కడ ఆపేది బస్సులు, గుర్తుపెట్టుకోండి. రామ్ బగీచా బస్ స్టాండ్ అనమాట ఇది. వర్షం మొదలైంది తిరుమలలో, వర్షాకాలం కాబట్టి ఖచ్చితంగా వర్షం అయితే వస్తుంది.
సన్నిధి వీధి అనమాట. బస్ స్టాండ్ నుంచి వస్తానే ముందర నేరుగా టెంపుల్కి ఎదురుగా వెళ్తాం. ఎంత ఫాగీగా ఉందో చూడండి తిరుమల. వర్షం అనేది మొదలైంది. అంతా కూడా తిరుమల అనమాట. ఇది సన్నిధి వీధి, ఇది గుర్తుపెట్టుకోండి. బస్ స్టాండ్ నుంచి వస్తే ఇట్లా వస్తాము, ఈ పక్క వస్తే. అటుపక్క వెళ్తే కనుక మనకు రాంబగీచా అక్కడికి వెళ్తాము. చూడండి ఎంత ఫాగీగా ఉందో, అసలు వ్యూ కూడా క్లియర్గా లేదు. మేము పొద్దున్నే ఇప్పుడు 8:30 అవుతుంది అంత టైము. మేము ఇంటి దగ్గర 6:30కి బయలుదేరాము. 8:30కి అంతా తిరుమల కొండపైన ఉన్నాము. చూడండి అదనమాట మొత్తానికి. చూడండి నడుస్తూ ఉన్నాను ఇక్కడ వీధిలో. మెయిన్ టెంపుల్ దగ్గరికే వచ్చేస్తాం అనమాట ఈ బస్ స్టాండ్లో దిగితే. నేను మా ఆవిడ ఇద్దరమే వచ్చాం, పిల్లలు లేరు ఈరోజు, ఇంటి దగ్గరే పెట్టాము. ఎందుకంటే వర్షం ఉంది, చలి, పిల్లలు ఇబ్బంది పడతారు అనేసి వచ్చాము. ఇక్కడ చూడండి ఇంకా మెయిన్ టెంపుల్ ముందరికి వచ్చేస్తాం. ఇది మెయిన్ టెంపుల్ అనమాట. ఇక్కడ చూడండి, ఇది మెయిన్ టెంపుల్. నేరుగా బస్ స్టాండ్ నుంచి ఒక 500 మీటర్లు నడిస్తే చాలు మెయిన్ టెంపుల్ వచ్చేస్తుంది. ఎంత క్రౌడ్ ఉన్నారో చూడండి మెయిన్ టెంపుల్. ఇప్పుడు మనమైతే వరాహస్వామిని అయితే దర్శించుకుందాము, వెళ్ళిపోదాం ఇక్కడ నుంచి. రానా ఎందుకంటే మెయిన్ టెంపుల్ ఇంత సింపుల్గా వచ్చేసాము చూడండి. అదృష్టం ఉండాల తిరుమలలో. ఎంత బాగుంది, చాలా బాగుంది. ఇప్పుడైతే ఇట్లా నేరుగా మీరు బస్ స్టాండ్ నుంచి వచ్చేసిన తర్వాత నేరుగా మీరు వరాహస్వామిని దర్శించుకోవచ్చు అనమాట. వర్షం మొదలైపోయింది, చాలా చల్లగా ఉందన్నమాట. ఇంకా క్రౌడ్ ఎక్కువ ఉంటారు, ఎందుకంటే ఎక్కువ ఉంటారు జనాభా. సాటర్డే కదా, శనివారం అనమాట. మేము బుక్ చేసుకున్నది టికెట్స్ 300 టికెట్స్, కాబట్టి క్రౌడ్ ఎక్కువగానే ఉంటారు. మెయిన్ టెంపుల్ ఇక్కడ మెయిన్ టెంపుల్ నుంచి రైట్ సైడ్ వచ్చామంటే కనుక, అంటే కుడి పక్క వచ్చామంటే మెయిన్ గుడి దగ్గర నుంచి ఇక్కడ వరాహస్వామిని మనం దర్శించుకోవచ్చు అనమాట. ముందుగా వరాహస్వామి దర్శనం చేసుకోవాలంటారు కదా, అందుకనేసి వరాహస్వామి దర్శనం దగ్గరికి అయితే వెళ్తున్నాము గుడి దగ్గరికి. వెళ్దాం పదండి. ఇది మాడవీధులు అంటారు వీటిని తిరుమలలో. అన్ని చోట్ల సైన్ బోర్డ్స్ ఉంటాయి, అంటే రాసి పెట్టుంటారు, ఇట్లా వెళ్ళాలి ఇట్లా వెళ్ళాలి అని చెప్పేసి. మనం ఆ విధంగా వెళ్తే చాలన్నమాట, ఇబ్బంది లేదు. అట్లా వెళ్తే సరిపోతుంది చూసుకొని. ఇక్కడ ఇది స్వామివారి కోనేరు, ఎదురుగా ఉండే స్వామివారి కోనేరు. ఇక్కడ ఇది మనకు స్వామివారి కోనేరు అనమాట. ఇది కనిపిస్తుంది. ఫాగీగా ఉంది కాబట్టి మీకు అంత క్లియర్గా ఉండదు. ఇది స్వామివారి కోనేరు. ఇట్లా నేరుగా వెళ్తే అక్కడ చూడండి మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద కేంద్రం అని ఉంటుంది. చూడండి అక్కడ కనిపిస్తుంది చూడండి ఎదురుగా. ఇట్లే వెళ్తే మనకు క్యాంటీన్ వస్తుంది, అలాగే మనకు వరాహస్వామి టెంపుల్ కూడా వస్తుంది. ఇప్పటికే లేట్ అయింది, వెళ్దాం పదండి. వర్షం బాగా వస్తుంది. ఇక్కడ సైన్ బోర్డ్స్ కూడా ఉన్నాయి చూడండి, శ్రీ వరాహస్వామి టెంపుల్ అని. అబ్బా ఫుల్గా ఉన్నారు వరాహస్వామి దర్శనంలో కూడా. ఏం చేయలేము, వెళ్ళాలి ఖచ్చితంగా, మనము దర్శనం చేసుకోవాలి. ఇక్కడ సైన్ బోర్డ్స్ ఉంటాయి అన్నమాట ఇట్లా. అది క్యాంటీను. ఇక్కడ కూడా రాధాకృష్ణ దేవాలయము, హయగ్రీవ మందిరం అని చెప్పి ఉంటాయి. ఇవి కూడా దర్శించుకోండి, బాగుంటుంది. ఫుల్ క్రౌడ్ ఉన్నారు, ఎందుకంటే ఇప్పుడు శనివారం కదా ఈరోజు, ఫుల్గా ఉన్నారనమాట. ఖచ్చితంగా మనం వెళ్దాం, దర్శనానికి అయితే వెళ్దాము. ఇది వరాహస్వామి టెంపుల్ దర్శనం లైన్, క్యూ లైన్. ఎంతమంది ఉన్నారు చూడండి, క్రౌడ్ ఫుల్గా ఉన్నారు. అయిపోతుంది, ఫాస్ట్గా అయిపోతుంది, పొద్దున కాబట్టి ఫాస్ట్గా అయిపోతుంది, ఏం ఇబ్బంది ఏం లేదు. ఇదన్నమాట. టైమింగ్స్ కూడా ఉంటాయి చూడండి, ఎప్పుడు ఏంటి అనేసి టైమింగ్స్. ఇక గుడి టైమింగ్స్ చూసారు కదా, వరాహస్వామి గుడి టైమింగ్స్. ఇక నేనైతే క్యూ లైన్లో వెళ్తూ ఉన్నాను. క్యూ లైన్లో వెళ్ళేసి ఇక స్వామివారి దర్శనం అయితే మనం చేసుకుందాం. గుడి ముందరకైతే వచ్చేసాం, వీడియో తీయకూడదు ఇక్కడ. ఇక వరాహస్వామిని దర్శించుకునేసి ఇక పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ 9:30 అవుతుంది టైము. ఇక టిఫిన్ తిందామని చెప్పేసి అన్నదానం క్యాంటీన్ దగ్గరకైతే వచ్చేసాము. క్యాంటీన్ లోపలికైతే వచ్చేసాము. ఇక మేము వచ్చినప్పటికీ ఇంకా అందరూ వస్తున్నారన్నమాట లోపలికి, ఇంకా చాలామంది రావాలి. ఇక మేమైతే కూర్చునేసాము. పొద్దున్న టిఫిన్ టైం కాబట్టి మనకు ఇక్కడ కూడా టైమింగ్స్ ఉంటాయి. పొద్దున్నే మనకు టిఫిన్ అనేది 10:30 వరకు ఉంటుంది. మళ్ళీ 10:30 నుంచి సాయంత్రం వరకు కూడా భోజనం ఉంటుంది. తర్వాత మళ్ళీ సాయంత్రం నుంచి నైట్ 10 వరకు కూడా నైట్ చపాతీలు అవి పెడతారు, డిన్నర్ ఉంటుంది. ఇక తినేద్దాం మనము అన్నప్రసాదం అయితే ఇక అక్కడి నుంచి అన్నప్రసాదం స్వీకరించే స్వామివారి ప్రసాదం స్వీకరించి బయట వచ్చేసాము. ఇక ఇక్కడ స్వామివారి కోనేరుకి వెళ్ళాలంటే మీరు వరాహస్వామి గుడి ఆనుకునే ఉంటుంది స్వామివారి కోనేరు, అక్కడ మీరు వెళ్ళొచ్చు. రాసింటారు శ్రీవారిని పుష్కరానికి దారి అని చెప్పేసి అక్కడికి వెళ్ళొచ్చు అనమాట. ఇక అక్కడి నుంచి ముందుకొస్తే మనకు లడ్డు కౌంటర్స్ అయితే ఉంటుంది. ఇక్కడ చూసారా, మనకు ఈ లడ్డు కౌంటర్స్ అనేటివి ఉంటాయన్నమాట. అలాగే 300 టికెట్ల దర్శనానికి వెళ్ళాలంటే కూడా ఇటే వెళ్ళాలని చెప్పి చూపిస్తూ ఉన్నారు. మరి ఇటు వెళ్తే లడ్డు కౌంటర్ అన్నమాట.
నేరుగా ఇట్లా ముందుకెళ్తే లడ్డు కౌంటర్సు ఈ గేట్లో. ఇక మనం 300 రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శనానికి వెళ్ళాలి కాబట్టి ఇక్కడ లడ్డు కౌంటర్ నుంచి ఇట్లా పైకి వచ్చామంటే మెయిన్ రోడ్లోకి వస్తాము. అక్కడ నుంచి ఫ్రీ బస్సెస్ ఉంటాయి. మరి ఏటీసీ సర్కిల్ వరకు, ఏటీసీ సర్కిల్కి వెళ్ళాలి మనము. ఇక్కడ ఫ్రీ బస్ అయితే మాకు దొరికింది, ఫ్రీ బస్ అయితే ఎక్కాము. ఇక్కడ నుంచి అర కిలోమీటర్ ఉంది, అంటే కిలోమీటర్ ఉంది. ఇక్కడ బస్ ఎక్కేస్తే నేరుగా మనకు ఏటీసీ సర్కిల్ అయితే దింపేస్తారు. మనకు బస్ అయితే చాలా ఫ్రీగా ఉంది. మామూలుగా ఇంత ఫ్రీగా ఉండదు, ఉదయం పూట కాబట్టి మనకి ఎంత ఫ్రీగా ఉంది. కాబట్టి మనం ఎప్పుడూ కూడా శ్రీవారి దర్శనానికి ఉదయం పూట వెళ్తేనే మనకు చాలా ఫ్రీగా ఉంటుంది. ఎందుకంటే ఉదయం అందరూ కూడా కొంచెం హడావుడి ఉంటుంది కాబట్టి వాళ్ళు వచ్చేవాళ్ళు కానీ అక్కడ కొండపైన ఉన్న వాళ్ళు కానీ రెడీ అయ్యి వాళ్ళు రావాలంటే కొంచెం టైం పడుతుంది. కాబట్టి మనకు తెల్లారిపూట అయితే మనకు చాలా ఫ్రీగా ఉంటుంది, దర్శనం కూడా తొందరగా అయిపోతుంది. ఇక మన స్టాప్ అయితే వచ్చేసింది ఏటీసీ సర్కిల్. ఇక్కడ మనం ఏటీసీ సర్కిల్ దగ్గర అయితే దిగేసామంటే కనుక మనకు ఇక్కడ లోపలికైతే పంపిస్తారు, ఎంట్రీ అయితే ఇక్కడ ఉంటుంది. ఇక మనం ఇక్కడ దిగేద్దాం. ఇక బస్ అయితే దిగేసి ఇక్కడ కొంచెం దూరం అయితే మనం నడిచి వెళ్ళాలి, ఎందుకంటే మనకు ఇక్కడ దగ్గర అయితే లేదనమాట. బస్సు ఏటీసీ సర్కిల్ అంటే మరి వేరే రూట్లో వెళ్తారు ఇక్కడ నుంచి. ఇంకా ఏటీసీ సర్కిల్కి కొంచెం ముందు వదిలేస్తే మేము నడుచుకుంటా ఇక్కడ చూసారు ఏటీసీ సర్కిల్ అని చెప్పి బోర్డు పెట్టారు. ఈ ఏటీసీ సర్కిల్ దగ్గరికి అయితే వచ్చామన్నమాట. మరి ఇక్కడ యాక్చువల్గా అయితే ఇక్కడ లోపలికి వెళ్తే వదలాలి మనల్ని. ఇక్కడ ఏటీసీ సర్కిల్ అంటే ఇదే కాబట్టి ఇక్కడ లోపలికి వెళ్తే మనల్ని పంపిస్తారు. నేరుగా మనం లోపలికైతే వెళ్ళిపోదాం. ఇక్కడ అక్కడ ఉంటారు చూడండి, బోర్డు ఉంది, మరి సర్వదర్శనంకు దారి అని చెప్పేసి అక్కడ బోర్డు అయితే ఉంది. ఇక మా ఆవిడ కాఫీ తాగాలంటే ఆమెను ఇక్కడ షాప్ దగ్గర అయితే కాఫీ తాగుతూ ఉంటే నేను ఇక్కడైతే నిలబడుకున్నాను. ఇక్కడ మళ్ళీ కూడా ఏటీసీ సర్కిల్ అని చెప్పేసి ఇక్కడికి వస్తే మేము ఇక్కడ వాళ్ళు ఏం చెప్పారంటే మనకు ఇప్పుడే కాదు, మీరు 12 గంటల వరకు ఉంటేనే మీకు దర్శనానికి మేము అలో చేస్తామని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. దానివల్ల ఇంకా మా ఆవిడ కాఫీ కూడా తాగుతూ ఉంటే మేము ఇక్కడైతే వెయిట్ చేస్తూ ఉన్నాము. వెయిట్ చేసి వాళ్ళు అలో చేస్తాం 12కి అని చెప్పారు. మాకైతే మధ్యాహ్నం 2 గంటల స్లాట్ అయితే వచ్చింది. ఇక మధ్యాహ్నం 2 గంటల స్లాట్ వచ్చేసరికి ఇక వెయిట్ చేస్తూ ఉన్నాము. అంతలో కాఫీ అయితే తాగుతూ ఉంది మా ఆవిడ. ఇక మమ్మల్ని వెయిట్ చేయమన్నారు, ఎందుకంటే ఉదయం అంటే మాకు మధ్యాహ్నం 2 గంటలకు ఉంది స్లాట్ అనేది. 2 గంటల దర్శనానికి అయితే మేము వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. దానికనేసి మమ్మల్ని 12 వరకు ఉండండి, 12కి అయితే మేము అలో చేస్తామన్నారు. అది కూడా మేము ఇక్కడ వచ్చాం కదా, ఇక్కడ చూడండి, ఇక్కడ మళ్ళీ కూడా ప్రత్యేక ప్రవేశ దర్శనము అని చెప్పేసి యారో మార్కు అటుపక్క ఇచ్చారు. అంటే మళ్ళీ అటు వెళ్ళాలంట. అటు నాకు కూడా ఫస్ట్ టైం నేను 300 దర్శనంలో రావడము. ఇంతకుముందు నేను ఎప్పుడు కూడా 300 టికెట్లు బుక్ చేసుకోలేదు. మరి అక్కడ వాళ్ళని అడిగితే, ఎంక్వైరీ వాళ్ళని అడిగితే అక్కడ వాళ్ళు ఇట్లా 12 వరకు వెయిట్ చేయండి, ముందుకెళ్ళాలని చెప్పేసి చెప్పేసరికి మళ్ళీ కూడా ఇంకా మేము ముందుకెళ్ళాలని చెప్పి నిర్ణయించుకున్నాము. అందులోనే అంతమంది అక్కడ చాలామంది అడుగుతూ ఉన్నారు.
మాకు ఎప్పుడు పంపిస్తారని చెప్పేసి ఎక్కువ 300 వాళ్ళు వచ్చారు. మరి చాలామంది అయితేనే వదులుతామని చెప్పారు. దానికనేసి మేము ఇక్కడ కూర్చుందామంటే కూడా వర్షము, ఎక్కడ చూసినా కూడా మనకు వర్షం అయితే మనకు వస్తూ ఉంది. దానివల్ల ఎక్కడ కూర్చోవడానికి కూడా ప్లేస్ లేదు. ఇక నేను ఆ బోర్డు చూశాను, ప్రత్యేక ప్రవేశ దర్శనం ఇట్లా మనకు మార్క్ ఇచ్చారు, ఇక్కడ atc circle అని చెప్పారు అని చెప్పేసి ఆలోచించుకుంటూ ఉన్నాను. మరి ఆలోపు కూడా చాలామంది, అంటే ఇక్కడ చాలామందిని ఎవరిని పంపిస్తున్నారంటే శ్రీవాణి టికెట్స్ కానీ ఎవరైనా దాతలు ఉంటారు కదా, దాతలను కానీ అటువంటి వాళ్ళని పంపిస్తున్నారు ఇక్కడ ఈ గేట్లో. మరి స్పెషల్ ఎంట్రీ దర్శనం అంటే మనం అటే ముందుకెళ్ళాలని చెప్పారు. ఇంకా సరే ఇక్కడ నుంచి బయలుదేరదామని చెప్పేసి మేము ఇంకా అక్కడికి వెళ్ళాలి, అసలు స్పెషల్ ఎంట్రీ గేట్ దగ్గరికి అయితే వెళ్దామని చెప్పేసి మేము ఇక్కడ నుంచి బయలుదేరేద్దాం. మా ఆవిడ కూడా అక్కడ నిలబడుకొని చూస్తూ ఉంది. ఇక వెళ్దాం పదండి అక్కడికి. ఇక 12కి అని చెప్పినా కానీ మమ్మల్ని 10కే లోపలికి పంపించేశారు, ఎక్కువ మంది ఉండేసరికి 300 వాళ్ళు. మరి మేము లోపలికైతే వెళ్ళిపోయి ప్రశాంతంగా ఆ దేవుడి దర్శనం అయితే చేసుకున్నాము. అంటే డైరెక్ట్గా ఎక్కడా కూడా మాకు ఈ కాంప్లెక్స్లో వేయలేదు, క్యూ కాంప్లెక్స్లో డైరెక్ట్గా పంపించేశారు. ఇక దర్శనం చేసుకుని బయట అయితే వచ్చేసాము. ఇక కేవలం మాకు 1 అవర్లోనే దర్శనం అయితే అయిపోయింది. అంటే 10కు లోపల వెళ్ళాము, 11కంతా దర్శనం అయిపోయింది. డైరెక్ట్ వదిలేశారు కాబట్టి 11కంతా 11కంతా దర్శనం అయిపోయింది. ఇక బయట వచ్చేసి మళ్ళీ కూడా ఇంటికి బయలుదేరేసాము. ఇక ఫోన్లో అవన్నీ కలెక్ట్ చేసుకున్నాము. ఇక్కడ PSC 4 అని చెప్పి ఉంటుంది లగేజ్ కౌంటరు, అక్కడ ఫోన్లు అయితే తీసుకుని ఇక మళ్ళీ కూడా బస్ స్టాండ్కి అయితే వెళ్తూ ఉన్నాము. మళ్ళీ మనము ఇప్పుడు టైం అయితే మించుమించు మనకు 1:30 కావస్తుంది. ఇక్కడ మనం బస్ ఎక్కేసామంటే దిగేస్తాము. చాలా హ్యాపీగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. ఎంత తొందరగా మనకు దర్శనం అయిపోయిందంటే అంత తొందరగా మనకు దర్శనం అయితే అయిపోయింది. చాలా సంతోషం అనిపించింది. మనకు 300 టికెట్స్ ఉంటే కూడా చాలా ఈజీగా దర్శనం అయిపోతుంది. మరి ఈరోజు శనివారం అయినా కానీ మా అదృష్టం అని నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే ఎన్నో రోజులు తిరుమలకు వచ్చి దర్శనానికి చాలా ఇబ్బంది పడిన రోజులు ఉన్నాయి. మరి మీకు అర్థమైంది అనుకుంటాను నేను, ఎట్లా రావాలి ఎట్లా వెళ్ళాలని చెప్పేసి మరి ఒకసారి నేను చెప్తాను, గుర్తుపెట్టుకోండి. మీరు ఎక్కడి నుంచి వచ్చినా కానీ తిరుపతి బస్ స్టాండ్లో దిగినా లేకపోతే అలిపిరిలో దిగినా కానీ మనకు అలిపిరిలో బాలాజీ బస్ స్టాండ్ అని ఉంటుంది. తిరుపతిలో అయితే శ్రీ వెంకటేశ్వర బస్ స్టేషన్ అని చెప్పి ఉంటుంది. అక్కడ మీకు తిరుమలకు బస్సెస్ అవైలబుల్లో ఉంటాయి. ఇక తిరుమలకు పెద్దవాళ్ళకైతే 90 రూపాయలు, చిన్నపిల్లలకైతే 50 రూపాయలు టికెట్ తీసుకుంటారు. నేరుగా అక్కడ బస్ ఎక్కామంటే మనకు ఒక 45 నిమిషాలు అంటే ముక్కాలు గంట సేపట్లో మనకు కొండపైకి అయితే వచ్చేస్తాం. మనము కొండపైకి వచ్చేస్తే రామ్ బగీచా బస్ స్టాండ్ అని చెప్పి ఉంటుంది. ఈ రామ్ బగీచా బస్ స్టాండ్లో అయితే మనల్ని దింపేస్తారు. మీరు ఎక్కడా దిగొద్దు, రామ్ బగీచా లాస్ట్ బస్ ఎక్కడైతే ఎండ్ అవుతుందో అక్కడే బస్ స్టాండ్, అక్కడ దిగేయండి. అక్కడ దిగేస్తే నేరుగా మీకు రామ్ బగీచా గెస్ట్ హౌస్ దారిన వెళ్ళడానికి వెళ్తే కనుక క్యాంటీన్ దగ్గరికి వెళ్తాము. అంటే వరాహస్వామి గుడి దగ్గర వెళ్తాము, ఆ దారిలో వెళ్తాము. లేదు బస్ స్టాండ్ నుంచి కొంచెం పైకి వెళ్ళామంటే కనుక అక్కడ మనకు కళ్యాణ కట్ట వస్తుంది. ఈసారి నేను కళ్యాణ కట్టకు వెళ్ళలేదు, అందుకనే మీకు చూపించలేదు. కళ్యాణ కట్ట వస్తుంది. అంతే కూడా అక్కడే మళ్ళీ మనకు గుడి ముందరికి వెళ్తాం అనమాట. ధ్వజస్తంభం అంటే బేడి ఆంజనేయ స్వామి గుడి ఉంటుంది కదా, మనం అందరం కూడా కొబ్బరికాయలు కొడతాం కదా, అక్కడికైతే వెళ్ళొచ్చు. అట్లా వెళ్ళొచ్చు అనమాట. అక్కడ మీరు కళ్యాణ కట్ట తలనీళ్ళ వాళ్ళు అంటే కళ్యాణ కట్టకు వెళ్ళొచ్చు. మరి అక్కడి నుంచి డైరెక్ట్గా దర్శనానికి వెళ్ళవచ్చు. టికెట్లు లేకపోతే చాలా కష్టం అయిపోతుంది దర్శనము. మరి మేము బస్ స్టాండ్కి అయితే రీచ్ అయిపోయాము. ఆ విధంగా మీరు వెళ్ళండి. ఇక బస్ స్టాండ్కి అయితే వచ్చేసాను, టికెట్ కౌంటర్ దగ్గర అయితే ఉన్నాను. ఇక టికెట్లు తీసుకుని మనం తిరుపతికి అయితే జర్నీ మొదలు పెట్టాలి. తిరుపతికి అయితే వెళ్ళిపోదాం. తిరుపతి నుంచి మళ్ళీ కూడా మా బస్సు ఎక్కేసి ఇంటికైతే వెళ్తాం. ఇక తిరుపతికి అయితే మన జర్నీ మొదలైంది. బస్సు అయితే ఎక్కేసాము, బస్సు అయితే బయలుదేరుతూ ఉంది. ఇక తిరుపతిలో దిగేసి మళ్ళీ కూడా మా ఊరు బస్సు ఎక్కేసామంటే నేరుగా ఇంటికైతే వెళ్ళిపోతాము. మరి తిరుమల దర్శనం అయితే చాలా బాగా అయింది. ఈ వీడియో నచ్చిన వాళ్ళు ఒక లైక్ చేయండి, షేర్ కూడా చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి మన ఛానల్ని. ఎందుకంటే ఈ మధ్యలో మీ సపోర్ట్ లేనందువల్ల నేను వీడియోస్ కూడా చేయలేకపోతున్నాను. తప్పకుండా మీ సపోర్ట్ అయితే ఇవ్వండి, ఎందుకంటే మీ సపోర్ట్ ఉంటేనే నేను మరిన్ని మంచి vlogs అయితే చేయగలను.